Hi friends, Board of Secondary Education Andhra Pradesh Secondary School Certificate Public Examination మరి నోటిఫికేషన్ అయితే కూడా రావడం జరిగింది. అంటే పదవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులకు, ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి విద్యార్థులకు ఈ యొక్క టైం టేబుల్ విడుదల చేయడం అయితే కూడా జరిగింది. ఇక్కడ మనకు కాంపోజిటివ్ యొక్క ఓరియంటల్ సబ్జెక్టుకు సంబంధించి వాటిని పక్కన పెడితే ఎక్కువగా రాసేటువంటి వాటిని మనం ఒకసారి చూద్దాం. First language paper one compositive వచ్చేసి పద్దెనిమిదవ తేదీ. అదేవిధంగా తెలుగు వచ్చేసి అందరూ రాసేటువంటి సబ్జెక్టు పంతొమ్మిదవ తేదీ. అదేవిధంగా ఇరవయో తేదీ వచ్చేసి బుధవారం ఇంగ్లీషు. ఇవి పేపర్ కోడ్లు. తర్వాత మనకి మ్యాథమెటిక్స్ వచ్చేసి ఇరవై రెండు. మ్యాథమెటిక్స్కి ఒక రోజు అయితే కూడా సెలవు రావడం జరిగింది. మరి చదువుకోవటానికి ఆహ్లాదకరంగా కూడా ఉంటుంది. మరి ప్ర మీ యొక్క ఎగ్జామ్ అనేటువంటిది తర్వాత ఇరవై మూడు ఫిజికల్ సైన్స్. ఫిజికల్ సైన్స్కి అయితే డేట్ మనకి ఒక రోజు కూడా ఏమీ లేదు, బాగా చదువుకోవాలి. అదేవిధంగా బయాలజీ కనుక గమనించినట్లయితే ఇరవై ఆరో తేదీ, అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు రెండు రోజులు కూడా రావడం జరిగింది. బయాలజీకి మంచి మార్కులు తెచ్చుకునేదానికి కూడా అవకాశం ఉంటుంది, ఎందుకంటే రెండు రోజులు రావటం కూడా మంచి అవకాశం. అయితే ఇక్కడ నిర్లక్ష్యం చేస్తే కూడా రెండు రోజులు ఉన్నాయని చదువుకుంటే కూడా నష్టం జరిగే అవకాశం ఉంది. అదేవిధంగా వెన్స్డే ఇరవై ఏడో తేదీ కానీ గమనించినట్లయితే సోషల్ స్టడీస్ వంద మార్కులకి, బయాలజీ లాస్ట్ టైం అయితే ఫిజిక్స్ బయాలజీ రెండు ఒకే రోజు ఒకే పేపర్ పెట్టడం జరిగింది. ఈ రోజు ఈసారి రెండు విడదీయటం కూడా జరిగింది ఫ్రెండ్స్. ఇది మనకు ఇరవై ఎనిమిదవ తేదీ. ఇవన్నీ కూడా కాంపోజిటివ్ ఎగ్జామ్స్ ఓరియంటల్కి సంబంధించినటువంటి సాంస్క్రిట్ అవి ఇరవై ఎనిమిది ఉంటాయి. ముప్పైవ తేదీ కూడా వొకేషనల్కి సంబంధించినటువంటిది. మనకు ముఖ్యమైనటువంటి ఎగ్జామ్స్ అయితే ఇరవై ఏడుతో కంప్లీట్ అవుతాయి. ప్రతిరోజు టైం కూడా గమనించినట్లయితే nine thirty to twelve forty five P M అన్నమాట. అంటే మనకు మూడు బావు గంట కూడా సుదీర్ఘంగా ఉంటుంది, గమనించగలరు. ఇది ఫ్రెండ్స్, మరి టెన్త్ క్లాస్ విద్యార్థులు ఈ యొక్క టైం టేబుల్ను ఫాలో అయ్యి ఇప్పటి నుంచే ఒక చక్కటి ప్లాన్తో చదివితే మంచి మార్క్స్ తెచ్చుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క మార్క్స్ని బేస్ చేసుకుని మనకు త్రిబుల్ IT సీట్లు కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంటర్మీడియట్లో మనకి ఏదైనా ఫ్రీ ఎడ్యుకేషన్ దొరకాలన్నా, లేదంటే ఇంకేమైనా ఇతరత్ర మనకు అవకాశాలు కావాలంటే ఈ యొక్క టెన్త్ మార్క్స్ అనేటువంటిది ముఖ్యం. టెన్త్ మార్క్సే మనకి రేపు కండక్టర్ పోస్టుకు కావచ్చు, ఎస్ఎస్సి కావచ్చు, ఆర్ఆర్బి ఇటువంటి వాటి అన్నిటికి కూడా దాన్ని క్రైటీరియా తీసుకుంటారు. కాబట్టి బాగా చదవండి. ముఖ్యంగా గర్ల్స్ వాలంటీర్ పోస్టులు కావాలన్నా, అంగన్వాడీ పోస్టులు ఇట్లాంటివన్నీ కూడా టెన్త్ మార్కులు క్రైటీరియా కాబట్టి చక్కగా చదివి మరి మంచి మార్కులు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వీడియోలో మరి మా యొక్క ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటిది ఎలా ఉంటే మంచి మార్కులు సాధించవచ్చు అనేటువంటిది కూడా మన యొక్క ఛానల్ ద్వారా అందిస్తాము. All the best tenth students. Okay.